గ్రూప్స్ పోస్టులు పెంచాలి, గ్రూప్ 2 కావచ్చు, 3 కావచ్చు, పోస్టులు పెంచాలి, డిఎస్సికి సమయం ఇవ్వాలంటూ నిరుద్యోగులు నినదిస్తున్నారు. ఓ పక్క, మరోపక్క అశోక్ సార్ ఆమరణ నిరాహార దీక్ష చేపడుతున్నారు. అయినా ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. అన్న ఎట్లా చూస్తున్నారు? అంటే ప్రభుత్వం పట్టించుకోవట్లేదు, గ్రూప్ 2 పోస్టులు పెంచాలన్నా, 3 పోస్టులు పెంచాలన్నా, డిఎస్సి సమయం అడిగి ఏదైనా పట్టించుకోవట్లేదు. ఎట్లా అసలు ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుంది?
నిరుద్యోగుల పక్షపాతిగా ఉంటాము, నిరుద్యోగుల సమస్యలు తెలిసిన ప్రభుత్వం మాది, నిరుద్యోగుల కోసమే మీ అధికారంలోకి వస్తే ప్రతి ఒక్క నిరుద్యోగ సమస్య పరిష్కరించడం ప్రభుత్వం ముందుందని చెప్పుకుని అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం నేడు మళ్ళీ అదే నిరుద్యోగులు టీఎస్పీఎస్సీ భవన్ దగ్గర కానివ్వండి, కాంగ్రెస్ వాళ్ళ ఇంటి దగ్గర ముట్టడించే పరిస్థితికి తీసుకొచ్చిన పరిస్థితి రోజు రాష్ట్రంలో కనిపిస్తున్నది. ఏదైతే గ్రూప్ 2 విషయంలో కానివ్వండి, గ్రూప్ 1 విషయంలో కానివ్వండి, గ్రూప్ 1 పోస్టులను 1:100 ప్రతి ఒక్క నిరుద్యోగి రోజు టీఎస్పీఎస్సీ దగ్గర అక్కడ ముట్టడిస్తున్న కార్యక్రమం ఉన్నది అంటే గ్రూప్ పోస్టులు గ్రూప్ 1లో 1:100 చేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరూ ఆకాంక్షిస్తారు. దాదాపు గ్రూప్ 1 బడి దాదాపు 10 సంవత్సరాలు కావస్తుంది కాబట్టి వాళ్ళ యొక్క కోరిక ఏంటంటే 1:100 అయితే ఇప్పుడు కాంపిటీషన్ ఎక్కువ ఉంది కాబట్టి అందరికీ అవకాశం వస్తుందనే ఉద్దేశంతో ఉన్నారు కాబట్టి 1:100 అనేది ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం చేయాలి. లేదు మేము ఇదే మొండి ధోరణిలో వ్యవహరిస్తున్న తీరు కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కనిపిస్తున్నది, కాంగ్రెస్ ప్రభుత్వం. అదేవిధంగా group 2, group 3 job calendar release చేస్తామని చెప్పి ఇన్ని పోస్టులు ఉన్నాయి, అన్ని పోస్టులు ఉన్నాయి, ఇన్ని పోస్టులు మేము అధికారంలోకి వస్తే ఇన్ని పోస్టులు ఇస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క పోస్టు కూడా పెంచకుండా నేడు గ్రూప్ 2, గ్రూప్ 3 విషయంలో పోస్టుల పెంచుదల విషయంలో నిమ్మకు నీరెత్తినట్టుగా కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తున్నది. ఖచ్చితంగా నిరుద్యోగులు మిమ్మల్ని, మీ ప్రభుత్వాన్ని వెంటాడుతారు, అసలు వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు. మరొకసారి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా ఏదైతే నిరుద్యోగుల సమస్యలను పరిష్కరించే కాడ కాంగ్రెస్ ప్రభుత్వం లేకపోతే మరోమారు మీకు నిరుద్యోగుల నుండి తీవ్ర ప్రతిఘటన ఎదురవుతుంది ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం.
తీవ్ర ఓకే, అంటే ఎందుకని అప్పట్లోనేమో నిరుద్యోగులతోటే ప్రభుత్వం ఏర్పడ్డది, ఇప్పుడు మాత్రం నిరుద్యోగుల్ని పట్టించుకోవాలంటే ఒక పరిస్థితిలో ఉంది. అసలు అంటే సీఎం మిస్గైడ్ చేస్తారా ఎవరైనా, లేకపోతే సీఎంఏ పెడచెవిన పెడుతున్నారు అనుకోవచ్చు?
వాస్తవంగా నిరుద్యోగుల విషయంలో వాళ్లకు స్పష్టత లేదు. పోస్టులు ఎన్ని పోస్టులు ఎన్ని ఖాళీలు ఉన్నాయి అనే విషయం కూడా ఆల్రెడీ లాస్ట్లో కూడా నిరుద్యోగులు చెప్తున్నారు, అందరు చెప్తున్నారు. అయినా కూడా కావాల్సుకొని ఇది వాంటెడ్లీ నిరుద్యోగులతో అవసరం తీరిపోయింది. నిరుద్యోగులు ఏదైతే ఓట్లు వాళ్ళ ఓట్లు వేసుకున్నాం కదా, ఇక వాళ్ళతో ఇప్పుడు ఏం పని ఉంటుంది, వాళ్ళతో మాకు ఏం అవసరం లేదు అన్నట్టుగానే కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. ఇది క్లియర్ కట్గా నిరుద్యోగులను పెడచెవిన పెట్టించినటువంటి ప్రక్రియ విధంగా కనిపిస్తుంది.
ఓకే, మరి ఎట్లా అంటే ఎంఆర్పిఎస్ నుంచి ఏం చెప్తారు? అంటే నిరుద్యోగులకు ఎలాంటి హామీ ఇస్తున్నారు ఏంటి?
ఖచ్చితంగా ఎంఆర్పిఎస్, మా ఎంఎస్ఎఫ్ మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ నిరుద్యోగుల పక్షాన ఉంటుంది, నిరుద్యోగుల పక్షాన కొట్లాడుతుంది. ఏదైతే గ్రూప్ 2 పోస్టులు, గ్రూప్ 1 పోస్టులు పెంచే విధంగా మేము ఖచ్చితంగా నిరుద్యోగుల పక్షాన ఉంటాం. 1:100 గ్రూప్ 1లో ఏదైతే నిరుద్యోగులందరూ వాళ్ళ యొక్క ఈ ముక్త కంఠంతో నినదిస్తున్నటువంటి ఒకటే ఒక నినాదం, గ్రూప్ 1ను 1:100 చేయాలని చెప్పి, అది ఖచ్చితంగా చేసేంత వరకు మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని వెంబడిస్తాం, వెంటాడుతాం. డెఫినెట్గా అది అయ్యేంత వరకు నిరుద్యోగుల పక్షాన కొట్లాడతాం.
గ్రూప్ 2 పోస్టులు కావచ్చు, ఇప్పుడు ఏమంటారు జాబ్ క్యాలెండర్ అన్నారు, ఇంతవరకు జాబ్ క్యాలెండర్లో ఏం లేదు. వీళ్ళు 2 లక్షల పోస్టులు భర్తీ చేస్తూ ఉంటారు, నమ్మొచ్చు అంటారా?
ఇది నమ్మలే పక్క. నిన్న మొన్న పేపర్లలో కూడా చూసినాం మనం. నిన్న రేవంత్ రెడ్డి కానివ్వండి, ఇంకోరు కానివ్వండి, పేపర్లలో హెడ్లైన్లకే పరిమితమైన జాబ్ క్యాలెండర్ తప్ప దాని ఆచరణ కానీ జాబ్ క్యాలెండర్ మరి ఎన్ని ఉన్నాయి, ఎన్ని పోస్టులు ఖాళీ ఉన్నాయి, ఎప్పుడెప్పుడు ఏం వేస్తాం, ఇంతవరకు దాని మీద ఒక కమిటీ కూడా కూర్చున్నటువంటి దాఖలాలు మనకు ఎక్కడ కూడా కనపడలేదు. కాబట్టి దాన్ని కూడా నిరుద్యోగులు ఎట్టి పర్సెంట్ నమ్మట్లేరు కాబట్టి నిరసనలు వ్యక్తమవుతున్నాయి. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే, జాబ్ క్యాలెండర్ చేసేటువంటి చిత్తశుద్ధి మీకు ఉంటే నిజంగా ఖచ్చితంగా స్పష్టమైన ఏదైతే సెక్రటరీ గారితో కానివ్వండి, ఎడ్యుకేషన్ సెక్రటరీ గారితో కానివ్వండి, అందరితో మీరు నిజంగా కమిటీలు వేయండి. కమిటీలు వేసి ఆ కమిటీలు ఏదైతే దాన్ని ఎక్కడెక్కడ పోస్టులు ఉన్నాయో అవన్నీ తీసి నిజంగా నిరుద్యోగులు మేము ముందు పెట్టండి, ఒక శ్వేతపత్రం రిలీజ్ చేయండి, దాని మీద గిన్ని ఉన్నాయి మేము ఇది చేస్తామని చెప్పి స్పష్టమైన హామీ ఇచ్చేటటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి సమాధానం చెప్పాలని ఈ విధంగా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తాం.
ఓకే ఓకే, అంటే ఇది ఎంఆర్పిఎస్ వాళ్ళు చెప్పేది, పోస్టులు పెంచాల్సిన అవసరం ఉంది, లేకపోతే వెంటాడతామని హెచ్చరికలు జారీ చేస్తున్న ఇప్పటికైనా రేవంత్ రెడ్డి ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టాలి, లేకపోతే ఎంఆర్పిఎస్ వెంటాడుతుందని హెచ్చరిస్తున్నారు. ఇది ఉస్మానియా యూనివర్సిటీలో నిరుద్యోగులు, దాంతోపాటు విద్యార్థులు హెచ్చరికలు, విద్యార్థులు చెప్పేటువంటి అంశం. కెమెరా పర్సన్ సురేష్తో రవిచంద్ర, ఉస్మానియా యూనివర్సిటీ, ashoka TV.